అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ, ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే Telugu parimalam అనే పేరుతో నూతనంగా రూపొందించబడినటువంటి తెలుగు పాఠ్యపుస్తకంలో మొట్టమొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు అనే పాఠ్యాంశంలో 9 వీడియోల ద్వారా ఇప్పటి వరకు చాలా విషయాలు మనం తెలుసుకున్నాము. ఈ 10వ విభాగంలో వ్యాకరణాంశాల గురించి తెలుసుకుందాం. వ్యాకరణాంశాల్లో ఆ విభాగంలో ఏం చెప్తున్నాడు? ఇవి text book page number 10 and 11. ఆ రోమంలో పదాలను విడదీసి సంధి పేరు రాయండి అంటున్నాడు. ఇక్కడ 5 పదాలు ఇచ్చాడు మనకి. నిజంబగు, మూలంబైనది, కలదొక, వేల్పులనగా, నీ ఒకరుండవు. ఈ పదాలను విడదీసి సంధి పేరు రాయమన్నాడు. నిజంబగు, నిజంబు ప్లస్ అగు, మూలంబైనది, మూలంబు ప్లస్ అయినది, కలదొక, కలదు ప్లస్ ఒక, వేల్పులనఘ, వేల్పులు ప్లస్ అనఘ, నీ ఒకరుండవు, నీవు ప్లస్ ఒకరుండవు. ఇవన్నీ కూడా ఉత్వ సంధి పదాలు. ఉత్వ సంధికి సూత్రం ఏమిటి? ఉత్తున ఖర్చు పరమైనప్పుడు సంధి నిత్యము. యాక్చువల్గా ఇక్కడ అడగలేదు రాయమని, కానీ రాసినప్పుడల్లా మనం తెలుసుకుంటూ ఉంటే అది మరిచిపోకుండా ఉంటామని చెప్పి నేను ఇక్కడ చెప్తున్నాను. ఉత్తు అంటే పొట్టి ఉకారము, అంటే మొదటి పదంలో ఎప్పుడూ కూడా చివరి అక్షరము పొట్టి ఉకారము అయి ఉండాలి, అంటే హ్రస్వము, దీర్ఘము రాయకూడదు. అప్పుడు రెండవ పదంలో మొదటి అక్షరము అచ్చు రావాలి. ఇక్కడ చూడండి, అగు, అయినది, అనఘ, ఒక, ఇవన్నీ కూడా అచ్చులు. అంటే ఉత్తునకి అచ్చు పరమైతే సంధి నిత్యముగా వస్తుంది, అంటే ఎప్పుడూ జరుగుతుంది. ఇది ఉకార సంధి లేదా ఉత్వ సంధి. ఆ రోమంలో చూడండి, పదాలను కలిపి సంధి పేరు రాయండి. ఇక్కడ విడదీసి సంధి పేరు రాయమన్నాడు, ఇక్కడ కలపమంటున్నాడు. ఆల్రెడీ వాడు విడదీసి ఇచ్చాడు. జ్ఞాన ప్లస్ అర్థంబు జ్ఞానార్థంబు, సవర్ణ దీర్ఘ సంధి. విజ్ఞాన ప్లస్ ఉన్నతి విజ్ఞానోన్నతి గుణసంధి. అతి ప్లస్ అంత అత్యంత యణాదేశ సంధి. ధర్మ ప్లస్ ఆత్ముడు ధర్మాత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. నేను ఈ సవర్ణ దీర్ఘ సంధి గుణ సంధి కూడా మీకు వీడియోల రూపంలో నేను అందించాను ఇంతకు ముందు. సంధుల విభాగంలో ఈ వీడియోలు మీకు ఉన్నాయి. యణాదేశ సంధి నేను విడిగా దాన్ని సూత్రం రాసి మీకు వీడియో ద్వారా నేను అందిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీని తర్వాత పార్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. వీడియోల్ని 10వ తరగతి విద్యార్థులు చక్కగా వినియోగించుకుంటారని ఆశిస్తూ మంచి ఉత్తీర్ణతను సాధించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.